ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్రతో మాట్లాడతాడనమాట అర్జున్. ఏంటి మిత్ర, బిజినెస్ ఇదిలో పడి అసలు ఇంక బిజినెస్ గురించి ఆలోచిస్తున్నావా, లాభాలు నష్టాలు అని అని చెప్పి అంటూ ఉంటే, నేను బిజినెస్లో ఉంటాను కానీ ఫ్యామిలీని కూడా పట్టించుకుంటాను బాబు అన్నట్టుగా మిత్ర చెప్తూ ఉంటాడు. ఏమో చూద్దాము ఎవరు బిజినెస్లో విన్ అవుతారో ఎవరు లేటుగా నించుని పోతారో అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, చూద్దాం చూద్దాం అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఏంటి ఫోన్లో కూడా మీ బిజినెస్ గొడవలేనా అని చెప్పి జున్ను ఫోన్ లాక్కుంటాడు అర్జున్ దగ్గర నుంచి. ఇక ఇటు పక్క లక్కీ కూడా ఫోన్ లాక్కుంటుంది. ఆ తర్వాత ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మిత్ర అంటాడనమాట లక్కీతోని, లక్కీ నేను వెళ్ళి వాటర్ తాగొస్తాను అని చెప్పి ఇక పక్కకు వెళ్తాడనమాట వాటర్ తాగడానికి, ఫ్రిడ్జ్లో వాటర్. ఇటు పక్క అదే టైంకి లక్ష్మి వస్తుందనమాట జున్ను దగ్గరికి. అమ్మ లక్కీ ఇదిగో మాట్లాడతావా అని చెప్పి ఇక ఇస్తాడనమాట వీడియో కాల్. ఇక వీడియో కాల్లో లక్కీ మాట్లాడుతూ ఉంటుంది లక్ష్మితోని. ఎలా ఉంది కాలు నొప్పి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పర్లేదమ్మా తగ్గింది, నువ్వు కూడా రావాల్సింది బాగుండేది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, వద్దామని అనుకున్నాను, దానిలో చిన్న పని పడింది, ఇక రేపు కూడా కుదరదు, కానీ ఖచ్చితంగా వీలు చూసుకొని వస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క మిత్ర వాటర్ తాగడానికి వెళ్తాడు కదా, ఇక వాటర్ తాగి వచ్చేలోపు ఇక లక్ష్మి సరే లక్కీ నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి ఇక ఉంటానని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక బాయ్ బ్రో అని చెప్పి ఫోన్ తీసుకుంటాడనమాట జున్ను. మీ నాన్నని కాస్త నవ్వమని చెప్పు, నవ్వని నవ్వడం నేర్చుకోమని చెప్పు అని జున్ను చెప్తున్నమాట. ఇక మిత్ర వింటాడనమాట. వీడు వీడు రక్షణ అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక ఫోన్ పెట్టేస్తాడు. చూడు అసలు వాడు ఎలా మాట్లాడుతున్నాడో అని చెప్పి మిత్ర లక్కీతో అంటూ ఉంటే, ఏదో సరదాగా అన్నాడులే నాన్న అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, నువ్వు ఒక దానివి, వాడిని ఒక్క మాట కూడా అన్నివ్వు, సర్లే పడుకో అని చెప్పి ఇక పడుకో పెడతాడు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పక్క గుళ్ళో ఇక దీక్షితులు గారు కూర్చుంటారనమాట. ఇక ముత్తైదులంతా కూడా ఇక పూజకు కావాల్సినవన్నీ అక్కడ సర్దుతూ ఉంటారు. ఈ లోపల అక్కడికి వస్తుందన్నమాట లక్ష్మి. అమ్మ లక్ష్మి వచ్చావా అని చెప్పి అనగానే ఇక లక్ష్మి మొహంలో కంగారు కనిపిస్తుంది అనమాట దీక్షితులు గారికి. ఏంటమ్మా భర్తను కాపాడుకోవాలని చాలా సంకల్పంతో ఉన్నావు, నీ మొహంలో ఎందుకు ఆ కంగారు, నీ మొహంలో కంగారు నాకు క్లియర్గా తెలిసిపోతుంది. అప్పుడు లక్ష్మి అంటుంది, నేను మిత్రగారిని కాపాడుకోవాలి, అది నా ధర్మం. కానీ నేను మిత్రగారికి లేదంటే అత్తయ్య గారికి ఎదురయ్యానంటే ఇక వాళ్ళకి నా వల్ల కొత్త ప్రమాదం రావచ్చు, అది నాకు ఇష్టం లేదు, అసలు నేను వాళ్ళకి బ్రతుకున్నాననే తెలియకూడదు. కానీ దీక్ష ఏమో వాళ్ళ ముందే జరగాలి అని మీరు అంటున్నారు, ఇది ఎలా సాధ్యం దీక్షితులు గారు, నాకైతే అర్థం కావట్లేదు, వాళ్ళు నన్ను డైరెక్ట్గా చూస్తే కనిపెట్టేస్తారు కదా, ఇప్పుడు ఎలా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఇక దీక్షితులు గారు ఇస్తారనమాట, ఇవి నువ్వు పూజలో కట్టుకోవాల్సిన ఈ చీర బొట్టు కుంకుమ అని చెప్పి ఇస్తారనమాట. ఇక అప్పుడు దీక్షితులు గారు చెప్తారు, ఈ చీర కట్టుకో, పసుపు మొహానికి రాసుకో, నుదుటిన అమ్మవారికి ఇష్టమైనట్టుగా బాగా రెడీ అవ్వు, పెద్ద బొట్టు పెట్టుకో, ఇక అంతా కూడా అమ్మవారే చూసుకుంటారు, వాళ్ళు నిన్ను గుర్తుపట్టలేరు అన్నట్టుగా దీక్షితులు గారు చెప్తారు. అప్పుడు లక్ష్మి, సరే దీక్షితులు గారు, మీరు మాట మీద నేను నమ్మకం ఉంచి నేను ఈ చీర కట్టుకొని అత్తయ్య గారి ముందు అలాగే మిత్ర గారి ముందు వస్తాను అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక దీక్షితులు గారు ఇక ముత్తైదులతోని చెప్తారనమాట, వెళ్ళి లక్ష్మిని రెడీ చేసి తీసుకురమ్మని ఇక లక్ష్మికి పైనుంచి ఇక స్నానం చేపిస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత ఇక లక్ష్మికి ఎల్లో శారీ కట్టి ఇక నుదుటిన పెద్ద బొట్టు పెట్టి గాజులు ఇవన్నీ వేసి రెడీ చేసి తీసుకొస్తారనమాట. ఇక లక్ష్మి వచ్చి దీక్షితులు గారి ముందు కూర్చుంటుంది. ఇక అంతా దేవుడే చూసుకుంటాడు, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి చెప్తూ ఉంటారు దీక్షితులు గారు. నువ్వు చేసే ఈ దీక్షలో ప్రతి క్షణం నీ పక్కనే ఉండి మిత్ర నిన్ను నడిపిస్తాడు, అంతా స్వామి చూసుకుంటాడు అని చెప్పి దీక్షితులు గారు చెప్తూ ఉంటే ఇక లక్ష్మి అమ్మవారికి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. నా భర్తకి ఎటువంటి ఆపద రాకుండా నువ్వే చూసుకోవాలి, అందుకే ధైర్యం చేసి మరి వాళ్ళ ముందుకొచ్చి ఈ దీక్ష దీక్ష చేస్తున్నాను, ఎలాగైనా నా భర్తకి గండాల నుంచి నువ్వే కాపాడాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. పక్క ఇక గుడికి వస్తారనమాట మిత్ర అరవింద. ఇక దూరం నుంచి లక్ష్మి గమనించి టెన్షన్ పడుతూ ఇక తల వంచుకొని దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట, మొహం కనిపించకుండా. ఈ లోపల అరవింద మిత్ర వస్తారనమాట దీక్షితులు గారి దగ్గరికి. ఇక అప్పుడు దీక్షితులు గారు అంటారు, అరవింద ఈరోజు చాలా మంచి రోజు, దీపం వెలిగించి అమ్మవారికి దండం పెట్టుకోండి, అంతా మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. మిత్ర వచ్చి దీపం వెలిగించు అని చెప్పి మిత్రని అంటూ ఉంటారనమాట దీక్షితులు గారు. ఇక అరవింద సైగలు చేయడంతో మిత్ర వెళ్ళి దీపం వెలిగిస్తాడు. ఆ తర్వాత ఇక అరవింద అంటుంది, దీక్షితులు గారు ఇదంతా ఏంటి, ఏం ఏర్పాట్లు అనగానే, ఓ ఇదా, ఈ అమ్మాయికి భర్తకు కూడా మన మిత్రకి వెంటాడుతున్నట్టే గండాలు వెంటాడుతున్నాయి, ఇక ఆ గండాలు తొలగించడానికి ఈ అమ్మాయి యొక్క కఠినమైన దీక్ష చేయబోతుంది. కాకపోతే ఈ అమ్మాయికి ఎవరూ లేరు, తన వాళ్ళ సమక్షంలో చేస్తే బాగుండేది, కానీ పాపం ఈ అమ్మాయికి ఎవరూ లేరు, ఏం చేస్తాం అన్నట్టుగా దీక్షితులుగా చెప్తూ ఉంటారు. ఎవరైనా సహాయం చేయడానికి ముందుకొస్తే బాగుంటుంది, అదే చూస్తున్నాను, కానీ ఇంకేం చేస్తాం ఎవరూ లేనప్పుడు అని దీక్షితులు గారు, అమ్మ నువ్వు ఇక పూజ ప్రారంభించు అని చెప్పి ఇక అక్కడే ఉన్న ముత్తైదువులకి వెళ్ళి కోనేట్లో నీళ్లు తీసుకురండి అమ్మవారి అభిషేకానికి అనగానే ముత్తైదువులు పెడతారు. దీక్షితులు గారు, అమ్మ ఇక పూజ ప్రారంభించు, ఈ మట్టి కలసాన్ని నెత్తి మీద పెట్టుకో అని చెప్పి అనగానే ఇక లక్ష్మి పెట్టుకోతూ పెట్టుకుని పోతూ ఉంటుంది. ఇక కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే ఇక అప్పుడు మిత్ర గమనించి, దీక్షితులు గారు ఈ అమ్మాయికి నేను వాళ్ళ సొంత వాళ్ళ స్థానంలో ఉండి సహాయం చేయొచ్చా అని చెప్పి అడుగుతారు. అప్పుడు దీక్షితులు గారు, తప్పకుండా మిత్ర, కానీ ఒక్కసారి నువ్వు చేయింది ఇచ్చాక సహాయం చేయడం మొదలుపెట్టాక ఇక కంప్లీట్ అయ్యేదాకా దీక్ష నువ్వు పక్కనే ఉండాలి అని దానికి సిద్ధమైతేనే నువ్వు ఓకే అన్నట్టుగా చెప్తూ ఉంటారు దీక్షితులు గారు. సరే నేను సహాయం చేస్తాను అని చెప్పి ఇక మిత్ర ముందుకు వస్తాడనమాట. ఇక అప్పుడు దీక్షితులు గారు, అదిగో అక్కడ ఇక ఇంకో మట్టి కుండ ఉంది కదా, అది తన తల మీద పెట్టి దాని మీద ఈ దీపం పెట్టు అని చెప్పి అనగానే ఇక మిత్ర ఇంకొక మట్టి కుండ ఆల్రెడీ ఉన్న మట్టి కుండ పైన పెట్టి ఇక దీపం కూడా లక్ష్మి తల మీద పెడతాడనమాట మిత్ర. లక్ష్మి చాలా సంతోషిస్తుంది, తన భర్త చేతే ఇలా సహాయం పొందుతుంది కదా. అక్క దీక్షితులుగా చెప్తారు, మిత్ర ఇప్పుడు ఈ అమ్మాయి కాసేపట్లో తల మీద ఇవన్నీ పెట్టుకొని ఇక గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయబోతుంది ఆగకుండా అనగానే, ఆగకుండానా, చాలా ఇబ్బంది కదా అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు దీక్షితులు గారు అంటారు, ఈ అమ్మాయి తన భర్త కోసమే ఈ దీక్షను పట్టుకుంది, ఇక తన భర్త ప్రాణం కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడింది ఈ అమ్మాయి అని చెప్పి దీక్షితులు గారు చెప్తారు. మిత్ర అంటాడు, ఈ అమ్మాయికి నా తరపు నుంచి ఇంకేం సహాయం చేయమంటారు చెప్పండి అనగానే అప్పుడు దీక్షితులుగా చెప్తారు, ఆ అమ్మాయితో పాటు నువ్వు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి, అలాగే తన పైన ఉన్న దీపం కూడా కొండెక్కకుండా ఆరిపోకుండా నువ్వే చూసుకోవాలి, ఆ బాధ్యత నీదే అని చెప్పి దీక్షితులుగా చెప్తారు.
అడుగున నువ్వు తన వెంట ఉండి ఆ దీపం ఆరిపోకుండా నువ్వే చూసుకోవాలి, నీదే బాధ్యత అనగానే అలాగే దీక్షితులు గారు అని చెప్పి మిత్ర చెప్తాడు. దీక్ష ప్రారంభించండి అని చెప్పి అనడంతోని ఇక మిత్ర లక్ష్మి బయలుదేరతారనమాట గుడి చుట్టూ ప్రదక్షిణాల కోసం. ఆ తర్వాత ఇక అరవింద్ అంటుంది, దీక్షితులు గారు ఈ అమ్మాయి ఎవరు అనగానే ఆ రోజు అడవిలో ప్రాణం లెక్క చేయకుండా కూడా లోపలికి వచ్చింది కదా అడవిలోకి, భర్త ప్రాణాలు కాపాడాలని చెప్పి, ఇదిగో ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని చెప్పి అనగానే ఇక అరవిందకి అంతా గుర్తొస్తూ ఉంటుంది. ఇప్పుడు అరవింద అంటుంది, అసలు భర్త కోసం ఇంతగా పరితపించే అమ్మాయిని నేను ఎక్కడ చూడలేదు, చాలా ముచ్చటేస్తుంది ఈ అమ్మాయిని చూస్తే అని చెప్పి అంటుంది అరవింద. ఈ రోజుల్లో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉంటారంటే నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది, భర్త ప్రాణం కోసం తన ప్రాణం కూడా లెక్క చేయట్లేదంటే చాలా గొప్పగా ఉంది అని అరవింద అంటూ ఉంటే, నిజం అరవింద, ఇలాంటి అమ్మాయి ఉండబట్టే ఆ అబ్బాయి చాలా అదృష్టవంతుడు, తన భర్త నిజంగా చాలా అదృష్టం చేసుకున్నాడు, ఈ అమ్మాయి భార్యగా వచ్చింది కదా అని దీక్షిత్ గారు కూడా చెప్తారు. అరవింద అంటుంది, ఇంత మంచి అమ్మాయికి నా వంతు సహాయం ఏమైనా చేయాలని ఉంది, ఏమైనా చేయొచ్చా అని చెప్పి అరవింద అనడంతోని అప్పుడు దీక్షితులు గారు తప్పకుండా ఆ అమ్మాయి దీక్ష పూర్తి చేశాక ఇక అమ్మవారి ప్రసాదం తినాలి, అయితే ఆ ప్రసాదం నువ్వే నీ చేతిలో ఉండు, ఇక అదే నీకు తనకి బ్లెస్సింగ్ లాగా అవుతుంది అని చెప్పి దీక్షితులు గారు చెప్పడంతో సరే అని చెప్పి అంటుంది అరవింద. పక్క రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుందన్నమాట జాను. అప్పుడు అక్కడికి చలమయ్య వస్తాడు. అమ్మ జాను టీచర్ అని చెప్పి పలకరిస్తే, ఓ చలమయ్య గారు మీరా, బాగున్నారా అని చెప్పి పలకరిస్తుంది. ఇలా వచ్చారేంటి అనగానే ఈ వీధిలో పనుండి చిన్నగా వచ్చాను అని చెప్పి జాను చెప్తుంది. ఇక్కడ దాకా వచ్చారు, జున్ను ఇంటికి మా ఇంటికి కూడా రండి అనగానే మీ ఇంటిగా ఇప్పుడు వద్దులేండి ఇంకెప్పుడైనా అని చెప్పి జాను అంటూ ఉంటే, అంటే ఇంట్లో పాపం జున్ను వాళ్ళమ్మ లక్ష్మమ్మ కూడా ఇంట్లో లేదు, పాపం జాను అదే జున్ను చాలా బోర్గా ఫీల్ అవుతున్నాడు, మీరు కాసేపు రండి మంచి కాఫీ చేసి ఇస్తాను అని చెప్పి అనగానే ఏమన్నారు, ఏం పేరు చెప్పారు అనగానే అయ్యో మా జున్ను వాళ్ళ అమ్మ పేరు మీకు ఇంకా తెలీదా లక్ష్మమ్మ అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట చలమయ్య. అప్పుడిక అలా గుర్తొస్తూ ఉంటుంది అనమాట జానుకి, ఆ రోజు ఫంక్షన్లో కూడా అర్జున్ వాళ్ళ ఫంక్షన్లో కూడా మా అక్కని చూశాను, ఇప్పుడు ఈయన కూడా లక్ష్మి అని పేరు చెప్తున్నాడు, కొంపతీసి ఈ జున్ను మా అక్క కొడుకా ఏంటి అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఆలోచిస్తున్నారమ్మా కాసేపు వచ్చి వెళ్ళండి అని చెప్పి చలమయ్య అంటూ ఉంటే ఇకప్పుడు అనుకుంటుందన్నమాట మనసులో జాను, ఒకసారి వెళ్ళి చూస్తే తెలిసిపోతుంది కదా, వెళ్ళి ఆ లక్ష్మి ఎవరో చూసొస్తాను అని చెప్పి ఇక చలమయ్యతోని బయలుదేరుతుందనమాట అర్జున్ వాళ్ళ ఇంటికి. మరోపక్క అరవింద ప్రసాదం రెడీ చేస్తూ ఉంటుందన్నమాట. లక్ష్మి తన ప్రదక్షిణాలు పూర్తి చేసుకోగానే ఆ ప్రసాద ప్రసాదం తిందామన్నట్టుగా ఇక లక్ష్మి పక్కనే నడుస్తూ ఉంటాడు కదా మిత్ర, ఇదేంటి అమ్మ ఏం చేస్తుంది అక్కడ అన్నట్టుగా అరవింద వైపు చూస్తూ ఉంటాడు మిత్ర.